హాయ్ అండి, అందరికీ నమస్తే. ప్రజెంట్ ఈ 2025లో ఐరన్ రేకులు అనేవి వేసుకుంటానికి టోటల్గా మెటీరియల్ కాంట్రాక్ట్ అనేది అంటే గుప్తాకి ఇచ్చేసినట్లయితే టోటల్గా ఎంత ఖర్చు అవుతుంది అనేది మనం ఇప్పుడు చూద్దామండి. ప్రజెంట్ మార్కెట్లో వచ్చేసరికి ఒక స్క్వేర్ ఫీట్కి 80 రూపాయల నుండి 110 రూపాయల వరకు కూడా ఛార్జ్ అనేది చేయడం జరుగుతుంది. ఒక డబుల్ బెడ్రూమ్ తోటి ఉండే రేకుల ఇంటికి మనం టోటల్గా ఈ ఐరన్ రేకులు అనేవి వేసుకోవాలనుకున్నట్లయితే 2 బెడ్రూమ్స్, హాలు, కిచెన్, సో మొత్తంగా కలుపుకొని ఒక 1000 స్క్వేర్ ఫీట్లో మనం ఒక రేకులు అనేవి ఐరన్ రేకులు అనేవి అది మనం ఇంటి మొత్తానికి వేసుకోవాలని చూస్తున్నట్లయితే ఖర్చు ఎంత అవుతుందో మీకు ఈజీగా అర్థమయ్యేటట్లు చెప్తాను అనమాట. మెటీరియల్ కాంట్రాక్ట్ మనకి 80 రూపాయల నుంచి 110 రూపాయల వరకు కూడా ప్రజెంట్ ఛార్జ్ చేస్తున్నారు. 1000 స్క్వేర్ ఫీట్ ఏరియాకి మీరు 80 రూపాయలు ఇచ్చి ఈ వర్క్ మొత్తం చేయించుకునే పని అయితే 80,000 అవుతుంది మొత్తం మెటీరియల్తో కలుపుకొని అనమాట. మీకు ఇంకా ఎటువంటి సంబంధం అయితే ఉండదు. సో ఇలాగే మనకి 1000 స్క్వేర్ ఫీట్ ఏరియాకి మనకి 90 రూపాయలు చొప్పునే మీరు ఇచ్చి వర్క్ అనేది చేయించుకునే పని అయితే 90,000 రూపాయల దాకా మీకు కాస్ట్ అనేది అవుతుంది. 100 రూపాయలు ఇచ్చి చేయించుకునే పని అయితే 1,00,000 రూపాయలు అవుతుంది. 110 రూపాయలు కనుక మీరు ఇచ్చి వర్క్ అనేది చేయించుకున్నట్లయితే 1,10,000 రూపాయల వరకు కూడా కాస్ట్ అనేది అవుతుంది. ఏంటి డిఫరెన్స్ అన్నట్లయితే వీటిలో మెటీరియల్ అనేది మీకు మారటం జరుగుతుంది. అంటే పైన వేసుకునే ఐరన్ రేకుల బ్రాండ్స్ అనేవి మారుతూ ఉంటాయి, వాటి యొక్క థిక్నెస్ అనేది మారుతూ ఉంటాయి. ఇలా మారే కొద్దీ మీకు కాస్ట్ యొక్క డిఫరెన్సెస్ అనేవి ఉంటాయి అన్నమాట. అలాగే వర్కర్స్ కూడా అన్ని ఏరియాలో ఒకే రేట్లు అనేవి తీసుకోరండి. కొన్ని ఏరియాస్ని బట్టి కూడా మనకి ఇక్కడ కాస్ట్ అనేది మారుతూ ఉంటుంది. మీకు ఇంకా సింపుల్గా అర్థమయ్యేటట్లు ఈజీగా ఒక రేకు ధర అనేది మనకి మార్కెట్లో ఎలా తీసుకుంటున్నారు అనేది కూడా మీకు చెప్తాను. ఎందుకంటే చాలామంది రేకులు అనేవి విడిగా తెచ్చుకొని వాళ్ళకి తెలిసిన వాళ్ళ చేత కావచ్చు, లేకపోతే విడిగా లేబర్ అనేది ఇచ్చి వర్క్ కూడా చేయించుకుంటూ ఉంటారనమాట. సో మీకు ఒక రేకు ధర అనేది ఈ ఏదైతే ఐరన్ రేకులు అనేవి మీరు చూస్తున్నారో ఈ టైప్లో ఉండే ఐరన్ రేకుల యొక్క ధర అనేది దీని యొక్క వెడల్పు అనేది 3.5 అడుగు వెడల్పు అనేది రావడం జరుగుతుందండి. పొడవు వచ్చేసరికి మీకు 10 అడుగుల నుంచి 30 అడుగుల వరకు కూడా మీరు మీకు ఆర్డర్ ఇచ్చి మీరు చేయించుకోవచ్చు. లేదన్నట్లయితే రెడీగా ఉంటే అవి కూడా మీరు తీసుకెళ్ళచ్చు అనమాట. వీటి లెంత్లో మీకు ఎంతైనా వస్తాయి. సో ఇలా ఒక రేక్ అనేది అది పైకప్పుకు యూస్ చేసుకునే రేక్ అనేది దాని యొక్క థిక్నెస్ అనేది 0.50 mm అనేది ఉంటే సరిపోతుంది అనమాట. సో ఈ 0.50 mm ఉండే ఒక రేకు ధర అనేది ప్రజెంట్ మార్కెట్లో ఇవి రన్నింగ్ ఫీట్ లెక్కనైతే తీసుకుంటారు. ఒక రన్నింగ్ ఫీట్కి వచ్చేసరికి 150 రూపాయల నుంచి 160 రూపాయల వరకు కూడా మార్కెట్లో ఛార్జ్ చేస్తున్నారు. ఇందులో చాలా రకాల బ్రాండ్స్ ఉంటాయి. బ్రాండ్స్ని బట్టి ఒక 5 రూపాయలు అనేది అటు ఇటుగా మనకి తీసుకుంటూ ఉంటారు. ఇది గుర్తుపెట్టుకోండి. సో మనకి ఇక్కడ ఒక 10 అడుగుల రేక్ అనేది మీరు తీసుకోవాలనుకున్నట్లయితే 10 ఇంటూ 160 రూపాయలు మీకు 1600 రూపాయల దాకా ఖర్చు అనేది అవుతుంది ఈ ఐరన్ రేక్ అనేది మీరు కొనుగోలు చేయాలన్నట్లయితే. అదే 15 అడుగుల రేక్ అనేది మీరు తీసుకోవాలనుకున్నప్పుడు 15 ఇంటూ 160 రూపాయలు 2400 రూపాయల దాకా ఖర్చు అనేది అవుతుంది. లేదు మీరు ఇక్కడ 20 అడుగుల రేక్ అనేది తీసుకునే పని అయితే 20 ఇంటూ 160 రూపాయలు 3200 రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. 30 అడుగులు మీరు తీసుకునే పని అయితే 30 ఇంటూ 160 రూపాయలు 4800 రూపాయల దాకా మీకు ఒక ఐరన్ రేకుకి ఖర్చు అనేది అవటం జరుగుతుంది. ఇది ఓన్లీ రేక్ అనేది మీరు కొనుగోలు చేయడానికి మాత్రమే.
వీటిలో మళ్ళీ ట్రాన్స్పోర్టింగ్స్ ఇలాంటివన్నీ కూడా మనం యాడ్ చేసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. అలాగే బ్రాండ్స్, చాలా రకాల బ్రాండ్స్ మార్కెట్లో అవైలబిలిటీలో ఉన్నాయి. బ్రాండ్ని బట్టి కూడా కాస్ట్ అనేది ఒక 5 రూపాయలు 10 రూపాయలు అటు ఇటుగా డిఫరెన్స్ అనేది ఉంటుంది. అలాగే మీరు తీసుకునే థిక్నెస్ని బట్టి కూడా రేట్ అనేది మారుతుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అలాగే వీటికి పైపులు ఇలాంటివన్నీ యూజ్ చేస్తారు కదా, వాటి యొక్క ప్రైస్ అనేది అవి మనకి మార్కెట్లో కేజీ లెక్కనైతే తీసుకోవడం జరుగుతుంది. ప్రజెంట్ ఆ ఐరన్ యొక్క ధర, కేజీ ధర అనేది 90 రూపాయల నుండి 100 రూపాయలు, అలాగే 110 రూపాయల వరకు కూడా మార్కెట్లో ఛార్జ్ చేయడం జరుగుతుంది అనమాట. వీటికి సంబంధించిన complete information full length video అనేది నేను ఆల్రెడీ చేసి పెట్టాను. ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి చూసి పూర్తి వివరాలు అనేవి తెలుసుకోండి. లేకపోతే మన తెలుగు బిల్డింగ్ కన్స్ట్రక్షన్ మెయిన్ ఛానల్లో ఫుల్ వీడియో అనేది ఉంటుంది, అది చూసి కూడా మీరు తెలుసుకోవచ్చు. అలాగే ఎందుకు ఇలా రేకుల పైన రేకులు అనేవి వేస్తున్నారు, ఇలా ఫుల్ డీటెయిల్స్ అనేవి నేను ఆ వీడియోలో తెలియజేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి.